హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం మళ్ళీ సైట్లు తీసుకొచ్చాను. చెప్పాను కదా, కోడవెల్లి రోడ్లో, కోడవెల్లి ఊర్లో మీనా బిస్కెట్ కంపెనీ దాటగానే మెయిన్ రోడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకి ఈ సైట్ అయితే ఉంది. ఇదే నేను ఎందుకు పది సార్లు పెడుతున్నానని మీరు అనుకోవచ్చు. ఎందుకు పెడుతున్నానంటే ఎక్కడైనా ఈ సైట్లు అయితే బాగా అమ్ముడవుతున్నాయి ఫ్రెండ్స్. నేను కూడా చెప్తున్నాను, ఈ సైట్లు చాలా బాగా అమ్ముడవుతున్నాయి. నేను ఇప్పుడు దాకా మళ్ళీ రీసెంట్గానే ఒక మూడు బిట్లు అమ్మాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇది లేఅవుట్ రూపంలో చేసి మనకు అప్పు చెప్తున్నారు. అనగా current, drainage, water and road, ఈ నాలుగు చేసి మనకు అప్పు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ చాలామంది ఎంప్లాయీస్ కొనుక్కుంటున్నారు. అలాగే నేను దరిదాపు ఇప్పుడు వచ్చి ఒక ఇరవై మందికి దాకా కొనిపెట్టాను ఎంప్లాయీస్కి. దాంట్లో ఎంప్లాయీస్ ఉన్నారు, బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి నేను కొనిపెట్టాను. అందుకోసం నేను ఒకటికి పది సార్లు ఈ సైట్లు పెట్టవలసి వస్తుంది. ఎందుకంటే బాగా అమ్ముడవుతున్నాయి. ఏ వెంచర్లో నాకు అమ్ముడవట్లేదు, కానీ ఈ వెంచర్లో మాత్రం బాగా అమ్ముడవుతున్నాయి. దానికోసమే నేను ఒకటి పది సార్లు పెడుతున్నాను. ఇంకా రేట్ అంటారా, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. మనకు ఆరు లక్షల లోపు ఉన్నాయి ఫ్రంట్ అయితే, బ్యాక్ అయితే ఇంకా మీకు తక్కువగా ఉన్నాయి. మీకు కావాలంటే తూర్పు పరమలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి ఐదు సెంట్లు. దాంట్లో మనకి ఎన్ని సెంట్లు కావాలితే మీకు అన్ని సెంట్లు ఇస్తారు ఫ్రెండ్స్. కానీ చాలా మంచి మంచి సైట్లు ఇవి. ఎందుకంటే నేను అమ్ముతున్నాను కాబట్టి నాకు తెలుసు. ఇంక నేను నాకు తెలిసినంత వరకు నేను ఏ వెంచర్లో కూడా ఇలా సైట్లు అమ్మలేదు, ఈ వెంచర్లో అమ్మినట్టుగాను. కాబట్టి లేటెస్ట్గా మళ్ళీ రీ రీసెంట్గానే మన వా ఒక వన్ వీక్ బ్యాక్ రీసెంట్గా ఒక రెండు సైట్లు నేను అమ్మాను. అందుకోసం మీకోసం నేను మళ్ళీ పెడుతున్నాను. ఎందుకంటే మంచి మంచి సైట్లు కొనుక్కోండి ఫ్రెండ్స్. రూపాయి పెరిగాయే కొనుక్కోండి, కానీ రూపాయి తగ్గి కొనుక్కోద్దు. చాలామంది వస్తున్నారు పోతున్నారు నా దగ్గరికి, అలాంటివి నేను పట్టించుకోను. కొంటాకని వస్తున్నారు కానీ వాళ్ళు ఎక్కడ కొంటున్నారు ఎలా కొంటున్నారో నాకు తెలుస్తలేదు. నా దగ్గర అయితే కొనే వాళ్ళందరూ మంచిగా కొనుక్కున్నారు. రూపాయికి రూపాయి పెరుగుతుంది. మనం ఒక కొత్తగా వచ్చారు కొనుక్కుంటా అని, కానీ వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడో కొన్నారు. ఇప్పుడు అక్కడ వాళ్ళు నష్టపోయారు. వాళ్ళు నష్టపోకూడదని నా మనవి. ఎందుకంటే మీరు రూపాయి రూపాయి కూడబెట్టుకుని కొనుక్కుంటున్నారు. అది ఎంప్లాయీస్ అయినా సరే, బిజినెస్ మ్యాన్స్ అయినా సరే, మా ఊళ్ళో అయినా సరే, మా ఊళ్ళో పనిచేసే వాళ్ళైనా సరే. ఎందుకంటే ఇలా రూపాయి రూపాయి కూడబెట్టుకున్నది మీరు ఒక మీ ప్రాపర్టీ రేపనేది రూపాయికు రేపనే రోజు రూపాయికి రూపాయి వస్తాని కోసమే కదా మీరు ప్రాపర్టీ కొనేది. అందుకోసమే ఫ్రెండ్స్, మీ అందరి కోసం నేను చెప్తున్నాను, ఇంత మంచి ప్రాపర్టీని మీరు వదులుకోకండి. ఎందుకంటే నేను ఇక్కడ అమ్మాను కాబట్టి నాకు తెలుసు, మీకు తెలియదు కదా. కానీ చాలామంది ఏంటంటే మరి నాకు ఒక వన్ వీక్ బ్యాక్ ఒక పది మంది ఎంతమంది కస్టమర్లు వస్తే దాంట్లో నలుగురే కొన్నారు. కానీ ఆ ఆరుగురు కొనలేదు. దాంట్లో ఇద్దరు ముగ్గురు ఎక్కడో కొనేశారంట. వాళ్ళు కొనుక్కుంటే ఆ సైట్లు నాకు తెలుసు, తెలిసినా వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి కొనేశారు. దానికోసం నేను చెప్తున్నాను, అలా కొనుక్కోకండి, మంచిది కొనుక్కోండి. ఎందుకు ఒక రూపాయి అలా రూపాయి వేసుకున్నాను, మేము మీకోసం కమిషన్ కోసమే చేస్తున్నాం తప్ప పైన వేసుకుని చేసుకుందాం అన్న ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే నేను వాంటర్ టు వాంటర్ కూర్చోబెడతాను, మీరు మీరే మీరు మాట్లాడుకుంటారు. నా కమిషన్ టూ పర్సెంట్ కమిషన్, మీ నుంచి టూ పర్సెంట్ తీసుకుంటాను, అటు నుంచి టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాను. అంటే రెండే నేను టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాను. ఆ కమిషన్ కోసం నేను చేస్తున్నాను.
అంతేగాని మీ దగ్గర రూపాయి వేసేసుకుని నేను అమ్మేసుకున్నంత నాకు అంత నీచలేదు. అలా చేసుంటే ఈ పాటికి నేను అద్దింట్లో ఉండను. ఈ పాటికి అమ్మింట్లో కనీసం సొంత ఇల్లు ఎక్కడ దుక్కుని కొనుక్కున్నాను. ఇప్పుడు నేను అద్దింట్లో ఉంటున్నాను. ఎందుకంటే నేను నేను కష్టపడ్డ విలువ నాకు తెలుసు కాబట్టి మీ అందరి కోసం చెబుతున్నాను ఫ్రెండ్స్. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. కానీ ఒకటే, మీరు కొన్న ప్రతి సైటు కూడా రూపాయి పెరిగేటట్టు కొనుక్కోని తప్ప తరిగేటట్టు అయితే కొనుక్కోవద్దని నా మనవి. రీసెంట్గా ఒకళ్ళు ముప్పై ఆరు లక్షలు పెట్టి ఒక దుక్కును కొన్నారు. ఏ అప్పుడు దాన్ని అమ్ముకోలేక ఎంతకు అమ్ముకుంటున్నా తెలుసా మీ ఫ్రెండ్స్ మీకు? ముప్పై ఆరు కనీసం ఒక నలభై లక్షలకి లాభం, ఒక నాలుగు లక్షల లాభం రావాలి కదా. రెండు సంవత్సరాలు అయింది, ఇప్పుడు ఇరవై ఆరు లక్షలకు అమ్ముకుంటున్నాడు. ఎందుకు అంత కర్మ? నా దగ్గరకు వచ్చిన అతనే నాకు ఫోన్ చేసి మళ్ళీ చెప్పారు, ఇరవై ఆరు లక్షలకి నేను చేస్తాను, నేను ముప్పై ఆరు లక్షలకు కొన్నాను. ఎందుకని అంతంత ఎట్టి రూపాయి పోయినట్టు, ఎంత పోయినట్టు? పది లక్షలు పోయినట్టు. ఎవరు తిన్నట్టు పది లక్షలు? అలా పోగొట్టుకోకూడదని నా మనవి ఫ్రెండ్స్. అందుకోసం మీకు నేను వీడియోలు చేసి పెడుతున్నాను. దీంట్లో తూర్పు పడమరలు ఉన్నాయి. మీకు నెంబర్ వన్ సైట్లు. మనకి ఆల్రెడీ ఇల్లు కూడా గృహ మొన్నే గృహప్రవేశం కింద కొబ్బరికాయ కొట్టారు, గుమ్మం మొత్తం కొబ్బరికాయ కొట్టారు. ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి మీరు భయపడవసరం లేదు. మెయిన్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరం అడుగు కారు కూడా గుమ్మం కాడ పెట్టుకోవచ్చు, లారీ కూడా వెళ్ళిపోతుంది, అంత పెద్ద రోడ్లు. కాబట్టి ఫ్రెండ్స్, మీ అందరి కోసం నేను మంచి మంచి చేస్తున్నాను. మీకు ఒకవేళ నచ్చితే కనుక నా వీడియో షేర్ చేయండి, పది మంది షేర్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని పది మంది షేర్ చేసి కామెంట్లో మీరు ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే నేను WhatsApp number ఇస్తాను. WhatsApp నెంబర్కి హాయ్ అని పెట్టండి, దానికి నేను రిప్లై ఇస్తాను కంపల్సరీగాను. రిప్లై ఇవ్వకుండా ఉండను, రిప్లై ఇస్తాను. ఇలాంటివి ఇంకా దీంట్లో సైట్లు ఉన్నాయి, ఆ సైట్లు కూడా మీకు పెడతాను. ఎక్కువ తూర్పు పడమరలే కాబట్టి నేను రెండు సైట్లు పెడతాను, చూసుకోండి. మీకు సెంటు కూడా రీజనబుల్గా ఉంటుంది, ఆరు లక్షల లోపు అలా ఉంటాయి, చూసుకోవచ్చు. ఒక మీకు మూడు సెంట్లు కాదు మూడు సెంట్లు, రెండు సెంట్లు కాదు రెండు సెంట్లు కూడా ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.